ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భక్తులారా, అందరం ఒక్కసారైనా భగవద్గీతను విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందామనే లక్ష్యంతో parasa Tv అందిస్తున్న ధారావాహిక కార్యక్రమంలో విజయవంతంగా మొదటి అధ్యాయాన్ని పూర్తి చేసుకుని రెండవ అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. ఈరోజు రెండవ అధ్యాయములకు సాంఖ్యయోగము అని పేరు. ఈ సాంఖ్యయోగము అంటే జ్ఞానము అని అర్థం, జ్ఞానయోగము అని కూడా అనుకోవచ్చు. ఈ అధ్యాయంలో ఆత్మస్వరూపము గురించి చాలా వివరంగా చెప్పబడుతుంది. అందరూ బయట రకరకాలుగా ఆత్మస్వరూపం అంటే ఏంటి, ఆత్మ విద్య అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, ఏవేవో మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ అధ్యాయాన్ని పారాయణ చేసినట్లయితే, విన్నట్లయితే ఆత్మస్వరూపం అంటే ఏమిటో, ఆత్మ విజ్ఞానం అంటే ఏమిటో అర్థమయ్యేటువంటి అవకాశం పుష్కలంగా ఉంటుంది. ఎందువలంటే శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా చెప్తున్నాడు కాబట్టి. సంజయుడు చెప్తున్నాడు ఇక్కడ రెండో అధ్యాయంలో కూడా సంజయుడితో మొదలవుతోంది. సంజయ ఉవాచ అని మొదలై తం తదా కృపయా విష్టమశ్రు పూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యమువాచ మధుసూదనః. తం తదా కృపయా విష్టమశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్య మువాచ మధుసూదనః. సంజయుడు మరల ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు కదా, మరి ఇదంతా కూడా అక్కడ జరుగుతున్నదంతా. అందువల్ల సంజయుడు చెప్తున్నాడు ఈ ప్రకారముగా, అంటే ఏ ప్రకారముగా మొదటి అధ్యాయంలో జరిగిందంతా చెప్పాడు కదా మరి. అందువల్ల ఈ ప్రకారముగా కనికరముతో కూడుకుని, చాలా కనికరం పెరిగిపోయి ఉన్నాడు అర్జునుడు. ఇప్పుడు దయ ప్రవహించేస్తోంది అతనిలో, దయాసముద్రుడైపోయి ఉన్నాడు. కనికరానికి కరుణకి మరో రూపంలో ఉన్నాడు.
తాను చేయవలసినటువంటి యుద్ధము పట్ల విముఖుడై ఉన్నాడు, యుద్ధం చేయడానికి నిరాకరించినటువంటి వాడై ఉన్నాడు. అందువల్ల తన వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటే వాళ్ళందరినీ చంపడానికి ఇంత ప్రయత్నం చేశాము అనేటువంటి భావనతో కన్నీరు కార్చేస్తున్నాడు, కళ్ళమ్మట నీళ్లు వచ్చేస్తున్నాయి, వ్యాకులత్వముతో ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు. అటువంటి అర్జునుడిని చూసి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడయ్యా ధృతరాష్ట్ర మహారాజా అని ధృతరాష్ట్రుడు చెప్తా. అంటే శ్రీకృష్ణుడు ఇంకా ఏమన్నాడు అనేటువంటిదంతా కూడా రెండవ శ్లోకం నుంచి శ్రీకృష్ణుడు ప్రవేశిస్తాడు. ఇక్కడ ఇప్పటి వరకు శ్రీకృష్ణుడు మాట్లాడలేదు, ఇంకా శ్రీకృష్ణుడి ప్రవేశం రెండవ శ్లోకంలో వస్తుంది. అందువల్ల ధృతరాష్ట్రుడికి సంజయుడు చెప్తున్నాడు అన్నమాట. ఇక్కడ మరలా మనం ఒక్కసారి కనుక పరిశీలించి చూసినట్లయితే ఈ సారా అమృతం, సారామృతం లోపల అంతర్లీనంగా ఉన్నదాన్ని చూస్తే అశ్రుపూర్ణాకులేక్షణం అనే మాట వస్తుంది. అశ్రువులు అంటారంటే కన్నీరు, కన్నీరుతో నిండిపోయినటువంటి ముఖము కలిగినటువంటి వాడయి, లోపల దుఃఖం ఉంటేనే, లోపల ఒక వేదన ఉంటేనే అదంతా కన్నీరు రూపంలో ముఖంలోకి వస్తుంది. అందువల్ల ఎలా ఉన్నాడు ఇప్పుడు? తీవ్రమైన వైరాగ్యము కలిగినటువంటి వాని లక్షణం ఈ విధంగానే ఉంటుంది. బాధ వస్తుంది, ఒక వేదన ఉంటుంది, ఏదో ఏదో తెలుసుకోవాలనే తపన మొదలవుతుంది, ఇది సరైనది కాదు అనిపిస్తుంది, ఏదో సరైనది ఉంది తెలుసుకోవాలనిపిస్తుంది, ధర్మము పట్ల ఆసక్తి కలుగుతుంది. అందువల్ల ఈ విధంగా ఇప్పుడు అర్జునుడి పరిస్థితి ఎలా ఉందంటే ప్రపంచ భోగముల ఎడల విముఖుడైపోయి ఉన్నాడు. ఇప్పుడు భోగముల పట్ల ఆసక్తి ఏమీ లేదు, అది కావాలి ఇది కావాలి అనేటువంటి ఆసక్తి లేదు. కంటి వెంట ధారాపాతంగా కన్నీరు కారుతోంది. జగద్వైభవములన్నీ కూడా భారాభూతములుగా తోస్తున్నాయి. జగత్తులో కనపడుతున్న ఈ వైభవం అంతా అంత భారంగా అనిపిస్తోంది, అత అవేమీ ఆనందాన్ని ఇవ్వట్లేదు. ఇష్టి స్థితిలో ఉన్నాడు అర్జునుడు ఇప్పుడు. అందువల్ల అశ్రుపూర్ణముఖీగా ఉన్నాడు, అశ్రుపూర్ణాకులేక్షణం అన్నాడు. అందువల్ల అందువల్ల ఇట్టి వైరాగ్య స్థితిలో ఉన్నప్పుడే అతనికి ఆత్మవిద్యను బోధించడానికి అర్హుడవుతున్నాడు అని భావించి, ఎందుకంటే అలాంటి భావన లేనప్పుడు, అలాంటి స్థితి లేనప్పుడు మనం ఆత్మ విద్య లాంటి గొప్ప విద్యను బోధించాలి అంటే అది ఏమి ఉపయోగం ఉండదు. ఏదో సరదాకి నేర్చుకున్నట్టు, కాలక్షేపానికి నేర్చుకున్నట్టు, ఏదో మంచిది అంటున్నారనో, ఏదో పబ్లిసిటీ కోసము, ప్రచారం కోసము ఇలా కనపడుతుంది తప్ప దానికి తగిన విధముగా సంసిద్ధుడైనటువంటి వాళ్ళుగా ఉండలేం మనం. అందువల్ల ఆత్మవిద్యకు సంసిద్ధుడమై ఉన్నాం. అందువల్ల మురికి గుడ్డకు వేసిన రంగు వల్లే నిష్ప్రయోజనం అయిపోతుంది అంటున్నాడు. సంసిద్ధత లేని వాడికి అన్ని చెప్తే ఉపయోగం ఏముంది? నీకేదో మంచి విషయం చెప్పేస్తాను రా అన్నాం, ఎవరికో మా వాడికి ఇంగ్లీష్ గ్రామర్ చెప్పండి అంటాడు ఒక్కొక్కరు. అనేటప్పటికీ ఆయనకి ఇష్టమై పంపించాలని పంపిస్తారు తప్ప వీడికి ఇష్టం ఉండదేమని. అందువల్ల వీడు ఎలా అరగంట అయింది, పావు గంట ఉందా, ఇంక వెళ్ళిపోవచ్చా అంటే ఇంకెప్పుడు వెళ్ళిపోవాలని అన్నట్టుగా కూర్చుంటాడు. అందువల్ల ఏం చెప్పితే ఏం వెళ్తుంది వాడికి? అదే తనంతట తానుగా విద్యార్థి నేను నేర్చుకోవాలనే భావనతో వచ్చాడు అనుకోండి, అప్పుడు ఇంకా సందేహాలు అడుగుతాడు, మనసు పెట్టి వింటాడు. అలాంటి నేర్చుకున్న దానికి సార్థకత లభిస్తుంది. అందువల్ల యోగ్యత కావాలి. ఒక దేనికి సంబంధించింది అయినా సరే దానిని పొందడానికి అవసరమైనటువంటి యోగ్యత కావాలి. అర్జునుడు ఇప్పుడు యోగ్యతను పొందాడు. ఎలా పొందాడంటే వైరాగ్యంతో ఉండాలి, మిగతా భోగముల పట్ల ఆసక్తి లేనివాడై ఉండాలి. ఇప్పుడు మనమందరం భగవద్గీతని ఎందుకు ఆసక్తిగా నేర్చుకోలేకపోతున్నాం, ఎందుకు ఆసక్తిగా దీని గురించి శోధన చేయలేకపోతున్నాం అంటే మనం అందరం కూడా అర్హత పొందడానికి యోగ్యత లేని వాళ్ళగా ఉన్నాం కాబట్టి. ఎందుకంటే ప్రాపంచిక విషయాలన్నింటి మీద మన దృష్టి ఉంది. మనం అనేకమైనటువంటి భోగ భోగములన్నింటినీ ఆశిస్తున్నాం, అనేక కోరికలతో ఉన్నాం, ఎటువంటి వైరాగ్య స్థితి లేదు. అందువల్ల ఏదో బాగోదనో మంచిది అంటున్నారనో అప్పుడప్పుడు ఓ నిమిషం చూడడమో ఇలా చూస్తాం, అంతే తప్ప మనస్సు పెట్టి ఏమిటనేటువంటిది చూసేటువంటి పరిస్థితి చెయ్యం. అందువల్ల మనకి భగవద్గీత ఎప్పటికీ అర్థం కాదు. ఈ గీతాతత్వాన్ని ఎప్పటికీ మనం గ్రహించలేకపోతాం. ఏమో భగవంతుడు అనుగ్రహం ఇస్తే ఏ ఏదో ఒక రోజు ఆ భావన కలగవచ్చు. కలిగినప్పుడు ఇంకా ఎవరు నిన్ను ఆపలేరు. నీ స్వరూపమే మారిపోతుంది, నీ పద్ధతే మారిపోతుంది, నీ ఆలోచన మారిపోతుంది, నీ అలవాటు మారిపోతుంది, చాలా మార్పులు వచ్చేస్తాయి. అదే గుర్తు, నీలో మార్పు మొదలైంది, మంచి మార్పు మొదలైంది అనడానికి సమాజం కూడా గుర్తిస్తుంది ఆ మార్పుని. అదే మనం సంకేతంగా భావించాలి. అంతవరకు ఉత్తుత్తి ప్రయత్నాలు ఇవన్నీ కూడా. గీత చదువుతున్నాను అని చెప్పడం, గీత గురించి రోజు ఒక శ్లోకం చదువుతున్నాను చెప్పుకోవడం కూడా ఒక గొప్ప విషయంగా మారినటువంటి రోజులు ఇవన్నీ కూడా. అందువల్ల మనం చూస్తున్నాం కదా, నేను భగవద్గీత గురించి ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో నాకు తెలిసినటువంటి విషయాన్ని, పరిజ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నప్పుడు వస్తున్నటువంటి స్పందన ఎలా ఉంటుంది, వంద లోపులోకే వచ్చింది. ఒక్కోసారి ఐదు వందలు, ఆరు వందలు, మూడు వందల వరకు వెళ్తున్నట్టు కనపడుతున్నా మళ్ళీ చివరికి వచ్చేటప్పటికి యాభై అరవై దగ్గర స్థిరపడిపోతుంది. వాళ్ళు మాత్రం తప్పనిసరిగా చూస్తున్నారు. అందులో కూడా ఇంకా అయితే కొంతమంది ఆ పది నిమిషాలు కూడా చూడలేక కాస్త ఏదో పై పైన అలా అలా చూసుకుంటూ వాళ్ళు కూడా రెండు మూడు నిమిషాలకు మించి చూడనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడంతా చెప్పేస్తూ ఉంటుంది ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి అనేటువంటిది. అయినా ఎవరో ఒక్కరి కోసమైనా ముందుగానే చెప్పాను, శ్రీకృష్ణ పరమాత్మ ఏదో ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి నన్ను వినియోగించాడు. అందువల్ల నేను వినియోగించబడినటువంటి వాడిని కాబట్టి నా ద్వారా వస్తున్నటువంటి ఆ మాటలన్నీ ఆయన పలికిస్తున్నటువంటివి కాబట్టి ఆయన పలికించే వరకు నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. మధ్య మధ్యలో ఇలా కొంచెం ఈ లౌకికపరమైనటువంటివి భావనలు వస్తూ ఉంటాయి, కానీ వాటిని పట్టించుకోకుండా సాగిపోవాలి, ముందు గమ్యానికి సాగిపోవాలి. అదే ప్రయత్నం చేస్తున్నాను. పది నిమిషాలకు మించకుండా కూడా ఉండేలాగే ప్రయత్నం చేస్తూ చాలా తగ్గించుకునే విషయం చెప్తున్నాను. ఇప్పుడు అర్జునుడు తీవ్రమైనటువంటి విషాద స్థితికి లోనైపోయి, వైరాగ్య భావనకు లోనైపోయి, ఒక అసందిగ్ధమైనటువంటి తాను చేస్తున్నది తప్పో ఒప్పో తెలియనటువంటి స్థితిలో ఉన్నటువంటి సమయంలో ఇప్పుడు శ్రీకృష్ణుడు రంగప్రవేశం చేస్తున్నాడు. గీతను పఠించుట, గీతను గురించి ఇతరులకు తెలియచేయుట, ఈ రెండు పనులు చెయ్యనటువంటి వాడి కార్యకలాపములన్నీ కూడా వ్యర్థ కార్యకలాపముల కిందే భావించాలి. అంటే అనేక మంది వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యవహారాలు, అనేక కార్యకలాపాల్లో ఉన్నాం కదా, వాటితో పాటుగా గీతను గురించి ఆలోచన చెయ్యాలి, గీతను గురించి మరొకరికి చెప్పే ప్రయత్నం చెయ్యాలి. ఈ రెండు పనులు చెయ్యనటువంటి వాళ్ళు రోజు చేసేటువంటి కార్యకలాపములన్నీ వ్యర్థ కార్యకలాపముల కిందే భావించవలెను అని చెప్పేసి వైష్ణవీయ తంత్రసారములో చెప్పబడుతోంది. నేను ముందు నుంచి చెప్తున్నాను, మీరు శ్రద్ధగా వినండి. ఒక పది నిమిషాలు భగవద్గీతకు కేటాయించండి. ఒకవేళ అలా మీరు కేటాయించలేకపోయినట్లయితే మీకు తెలిసిన బంధువులను మిత్రులకు తెలియచేసి వారైనా వినేటట్టు చేసి ఒకరికి గీత ఒకరు గీత వినేటట్టు చేసినటువంటి ఫలితాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాను. రేపటి రోజు శ్రీకృష్ణ భగవానుడు యొక్క ప్రవేశంతో మనం గీతను ఉత్సాహంగా చైతన్యంగా ప్రారంభించుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.